GitaMadhurimalu. ఏ దేవునికి పూజ చేసినా ఒకటే. కృష్ణ పరమాత్మ ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో భక్తిని అనేక కోణాల్లోంచి వివరిస్తున్నాడు. ఏకరూప భక్తి, అనేక రూప భక్తి, అరూప భక్తిగా భగవద్గీతలో చూస్తూ ఉంటాము. ఈ అధ్యాయంలో ఆర్తభక్తి, అర్థార్థి భక్తి, జిజ్ఞాసు భక్తి, జ్ఞాని భక్తి అని చెప్పి అందరిలోకి జ్ఞాని భక్తుడు శ్రేష్టం అని చెప్పాడు. తర్వాత శ్లోకాలు ఇరవై నుంచి ముప్పై వరకు భక్తిని రెండు రకాలుగా విభజించి చెప్తున్నాడు. అవి సకామ భక్తి, నిష్కామ భక్తి. ఆర్తభక్తి, అర్థార్థి భక్తి సకామ భక్తిలోకి వస్తే, జిజ్ఞాసు భక్తి నిష్కామ భక్తిలోకి వస్తుంది. సకామ భక్తిలోని లాభ నష్టాలను శ్లోకాలు ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు వివరిస్తాడు. మనం శ్లోకం ఇరవై ఒకటి చూద్దాం. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. కొంతమంది భక్తులు పరిమితమైన లక్ష్యాల గురించి అన్య దేవతలను పూజిస్తారు. లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అశ్విని దేవతలు ఆరోగ్యాన్ని ఇస్తారు, గణేశుడు విఘ్నాలను తొలగిస్తాడు అని భావించి ఇలా ఏ కోరిక తీవ్రంగా ఉంటే ఆయా కోరికలను తీర్చగలిగే దేవతలకు పూజ చేస్తారు. కానీ వారిని పోగొట్టుకున్న జ్ఞానం కలవారు అని విమర్శిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. వివేక శక్తి క్షీణిస్తుంది అంటున్నాడు. ఎందువల్ల? సకామ భక్తి ద్వారా పరిమితి ఉన్న ఫలాలను కోరేటప్పుడు ఆ పూజ చేయడానికి కావాల్సిన నియమాలన్నింటినీ ఒక్కటి కూడా వదలకుండా తప్పకుండా పాటించాలి. ఒక పూజ రాహుకాలంలోనే చేయాలి, ఆ సమయంలోనే గుడికి వెళ్ళాలి అంటే అలాగే చేయాలి, ఇన్ని వారాలు చేయాలి అంటే అన్ని వారాలు చేసి తీరాలి. పెళ్ళి అవ్వాలంటే ఫలానా గుడికి వెళ్ళి రెండు మాలలు కొని ఒక మాల దేవుడికి వేయించి రెండోది పెళ్ళి అయ్యేదాకా మీ ఇంట్లో అట్టి పెట్టుకోవాలి అంటే అలాగే చేయాలి. అంతేకాదు, ఆహార నియమం ఉంటుంది, నైవేద్య నియమం ఉంటుంది, వస్త్ర నియమం ఉంటుంది. ఆ వ్రతం చేసేటప్పుడు ఏం తినాలి, ఏం తినకూడదు లాంటి నియమాలు ఉంటాయి. అలాగే నైవేద్యం కూడా ఏది పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి నియమం ఉంటుంది. కొన్ని వ్రతాలకు ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రసాదం పెట్టాలి. ఏ దేవతకు ఏ రంగు వస్త్రం సమర్పించాలి, ఒక్కో చోట మనం ఏ రంగు వస్త్రం వేసుకెళ్లాలో కూడా చెప్తారు.
అందువల్ల ఏ ఏ దేవతలను ఏ ఏ కోరికలతో పూజ చేస్తే ఆయా నియమాలను పాటించాలి. భక్తులు కూడా వారి వారి రాగద్వేషాలను బట్టి పూజలు చేస్తారు. పూజలు రెండు కారణాల కోసం చేస్తారు. వారికి దేని మీద రాగం ఉంటే అది పొందటానికి చేస్తారు. దేని మీద ద్వేషం ఉంటే దాన్ని తమ దగ్గర నుంచి తొలగిపోవాలని చేస్తారు. ఎవరైనా మోక్షం గురించి ప్రయత్నించమని చెప్పినా కూడా వారి రాగద్వేషాలు ఎన్ని ఉంటాయంటే వాటిని తీర్చుకోవడానికే వారికి ఎక్కడలేని సమయము చాలదు. వారు కోరికలకు బందీ అవుతారు. అంతేకాదు, సకామ భక్తుడు ఏ కోరిక కావాలంటే అది తీర్చడానికి ఏ దేవునికి పూజ చేస్తే మంచిదో తెలుసుకుంటాడు. దానికోసం శాస్త్రానికి వెళ్తాడు. వేద పూర్వభాగం చాలా విస్తీర్ణంగా ఉంటుంది. అందులో మనిషికి ఉండే అంతులేని కోరికలను తీర్చే ముక్కోటి దేవతల గురించి చెప్తుంది. పశువులు కావాలా, విత్తం కావాలా, బ్రహ్మవర్చస్సు కావాలా, దేనికైనా సరే మీకు ఒక మార్గాన్ని శాస్త్రం చూపిస్తుంది. కానీ కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడు? ఇరవై ఒకటవ శ్లోకం సారాంశం చూద్దాం. భక్త తనుం అర్చితుం ఇచ్చతి. సకామ భక్తుడు ఏ దేవుణ్ణి పూజించటానికి ఇష్టపడతాడో ఇక్కడ దేవుడు వారి వారి భక్తిని బట్టి మారతాడు. ఆరోగ్యం కోసం పూజించే విష్ణు భక్తుడైతే ధన్వంతరి మూర్తిని పూజించమంటారు. శివభక్తుడైతే మృత్యుంజయ మంత్రాన్ని జపించమంటారు. కొంతమంది అశ్విని కుమారులకు పూజ చేయమంటారు. మరికొంతమంది సూర్యదేవునికి పూజ చేయమంటారు. ఈ దేవతలలో ఎవరో ఒకరిని ఎన్నుకుంటాడు సకామ భక్తుడు. సకామ భక్తి కూడా నిఖార్సైన భక్తే అంటాడు కృష్ణ పరమాత్మ. అందువల్ల వారి కోరికలు కూడా తప్పకుండా తీరుతాయి. కానీ దానికి ఒక షరతు ఉంది. ఏమిటది? శ్రద్ధయా అర్చితుమిచ్చతి. శ్రద్ధగా పూజ చేయాలి. ఏ కోరిక తీరటానికి ఏ దేవునికి పూజ చేసినా ఆ కోరిక తీరుతుంది. కానీ ఆ పూజ మీద లేదా ఆ దేవుని మీద శ్రద్ధ అంటే నమ్మకం పెట్టుకోవాలి. మీకు ఎంత ఎక్కువ భక్తి ఉంటే అంత ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. అందులో ఈశ్వర భక్తి కూడా ఉంటుంది. అందువల్ల శ్రద్ధగా చేయాలి. అలా చేస్తే ఏమవుతుంది? తస్య తస్య శ్రద్ధాం అహం అచలాం విదధామి. ఆ భక్తునికి ఆయా దేవతల మీద భక్తి శ్రద్ధలు స్థిరంగా ఏర్పడేటట్టు నేను చేస్తాను. భక్తి ఎలా స్థిరమవుతుంది? మనం కోరిన కోరిక తీరితే భక్తి పెరుగుతుంది. మనం నలుగురికి చెప్తాం, వారు ఇంకో నలుగురికి చెప్తారు. హఠాత్తుగా ఆలయం పేరు ప్రఖ్యాతలు మారుమోగిపోతాయి. అంతకుముందు ఎక్కువ భక్తులు వెళ్ళని ఆ ఆలయం ఇప్పుడు భక్తులతో కిటకిటలాడిపోతుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, నేను వారి కోరికలను తీర్చి వారి భక్తిని రెట్టింపు చేస్తాను.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి మనం. నేను వారి కోరిక తీరుస్తాను అంటున్నాడు. నిజానికి వారు పూజిస్తున్నది ఎవరిని? అన్య దేవతలను, పరిచ్ఛిన్న దేవతలను లేదా అపూర్ణ దేవతలను. ఆ పరిచ్ఛిన్న దేవతలు తీరుస్తారు అనాలి కదా, నేను తీరుస్తాను అని ఎందుకన్నాడు? దానికి కారణం ముందే చూసాం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అపరిచ్ఛిన్న దేవుడు, అనంతం, నిర్గుణం, సద్బ్రహ్మ. కృష్ణ పరమాత్మ అపరిచ్ఛిన్నం కాబట్టి ఈ సందర్భంలో తక్కిన దేవుళ్ళంతా పరిచ్ఛిన్న దేవుళ్ళు అవుతారు. ఎందుకంటే పరిచ్ఛిన్నమైనవన్నీ అనంతంలో ఒక భాగం. పరిచ్ఛిన్నమైనవి అనంతంలో కలవకపోతే అనంతాన్ని అనంతం అనలేము. తక్కిన దేవతలు అనంతమైన కృష్ణ పరమాత్మలో ఒక భాగం కాబట్టి ఏ భాగానికి మనం పూజ చేసినా అది మొత్తానికి వెళుతుంది. నదులన్నీ సముద్రంలో కలిసినట్టుగా ఏ దేవతకు నమస్కారం చేసినా అది కేశవునికే చెందుతుంది. ఈ వివరణ సారాంశం ఏమిటి? శివుడు గొప్ప, విష్ణువు గొప్ప అనే ప్రశ్నే లేదు. అపరిచ్ఛిన్న దేవుడు పరిచ్ఛిన్న దేవుళ్ళ ద్వారా మన పూజలను స్వీకరిస్తాడు. అపరిచ్ఛిన్న దేవునికి ఏ పేరైనా పెట్టండి, శివ, విష్ణు, కృష్ణ, దేవి. నిజానికి దేవుళ్ళందరి నామాలు చూస్తే అందరికీ కొన్ని నామాలు సమానంగా ఉంటాయి. అనంతాయ నమః అనంతం, సర్వగతాయ నమః సర్వవ్యాపకం. శివుడు విష్ణువు ఇద్దరూ సర్వవ్యాపకం అవలేరు. అంటే సర్వవ్యాపకమైన దేవునికి శివుడు విష్ణుమూర్తి రెండు భిన్న నామాలు అంతే. సర్వ సర్వ శివస్థాను అని విష్ణు సహస్రనామంలో వస్తుంది. శివ విష్ణువులకు భేదం లేదు. సో తస్య తస్య శ్రద్ధాం అహం అచలాం విదధామి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అందువల్ల ఆ కోరికలన్నిటినీ నేనే తీరుస్తున్నాను, అన్ని పూజలని అందుకుంటున్నది నేనే, అన్ని ఫలితాలను ఇచ్చేది నేనే అని చెప్తున్నాడు. నేను అన్నప్పుడు కృష్ణ పరమాత్మ అనే సగుణాకారాన్ని తీసుకోకూడదు అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఇంతవరకు కృష్ణ పరమాత్మ సకామ భక్తిని మెచ్చుకున్నాడు. రాబోయే శ్లోకాలు దానిలో కలిగే కష్టాన్ని వివరిస్తాడు.